Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఏపీ ఎంసెట్ లేదా AP EAPCET twenty twenty four దీనికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ సంగతి అయితే మీకు చెప్తాను. అదేంటంటే మిత్రులారా, మనందరికి తెలిసిందే A P EAPCET twenty twenty four computer based test అంటే ఈ ఎగ్జామ్ మన కంప్యూటర్ మీద రాయాల్సి ఉంటుంది. దాన్నే సిబిటి అంటారు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అయితే ఈ కంప్యూటర్ మీద రాస్తున్నప్పుడు చాలా మందికి వచ్చిన డౌట్ ఏంటంటే, what if there is any problem with my computer during the examination? అంటే నేను ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నా కంప్యూటర్కి ఏమైనా ప్రాబ్లం వస్తే నా పరిస్థితి ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే చాలా మందికి ఈ కంప్యూటర్ మీద నాలెడ్జ్ లేకపోవచ్చు. రూరల్ నుంచి ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంతంత మాత్రమే నాలెడ్జ్ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి దీనిపైన ప్యానిక్ అనేది ఒకటి ఉంటుంది, కొంచెం భయం వేస్తుంటది, ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నా కంప్యూటర్ ఆగిపోతే నా పరిస్థితి ఏంటి అని. అది సహజంగా డౌట్స్ ఏంటంటే మేబీ పవర్ కట్ వల్ల రావచ్చా లేదా టెక్నికల్ ప్రాబ్లం వల్ల రావచ్చా? మిత్రులారా, పవర్ కట్ వల్ల అయితే ఛాన్సే లేదు. ఎందుకంటే ఎక్కడైతే ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నారో ఆ సెంటర్లో ఇవన్నీ యూపీఎస్ పవర్ బ్యాకప్తోనే రన్ చేస్తారు. నార్మల్గా పవర్ సప్లైతో రన్ చేయరు. ప్రతిదానికి యూపీఎస్ ఉంటుంది, బ్యాకప్ సప్లై ఉంటుంది ఎగ్జామ్ అయినంత వరకు. కాబట్టి పవర్ కట్ వల్ల వచ్చే ప్రాబ్లమే లేదు. ఆ ప్యానిక్ నుంచి మీరు బయటకు వచ్చేసేయండి. రెండోది ఏంటంటే technical problems. Mostly ninety percentage అనేవి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావు. అన్ని సెంటర్స్ వాళ్ళు చాలా కేర్ఫుల్ గానే ఉంటారు. ఎందుకంటే ఒక ట్వంటీ మెంబర్ స్టూడెంట్స్ కి లేదా ఫిఫ్టీన్ మెంబర్ స్టూడెంట్స్ కి ఒక టెక్నికల్ సపోర్ట్ స్టాఫ్ అనే వాళ్ళు ఉంటారు. మళ్ళీ వాళ్ళతో పాటు ఇన్విజిలేటర్స్ ఉంటారు. మీకు ఏ టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు సాల్వ్ చేస్తారు. అయితే మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీకేమైనా ప్రాబ్లం వస్తే మీరు ముందుగా ఎవరైతే టెక్నికల్ స్టాఫ్ లేదా ఇన్విజిలేటర్ ఉంటారో వాళ్ళకి ఇమ్మీడియట్ గా రిపోర్ట్ చేయాలి. సార్, నా సిస్టమ్ ప్రాబ్లం అయింది, ఒకసారి చెక్ చేయండి, సిస్టమ్ ఆన్ అవ్వట్లేదు లేదా సిస్టమ్ హ్యాంగ్ అయ్యింది, సంథింగ్ ప్రాబ్లం is there అని మీరు ఇమ్మీడియట్ గా రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేస్తే మీకు ఆటోమేటిక్ గా ఒక కొత్త సిస్టమ్ దగ్గర సీట్ అరేంజ్మెంట్ అనేది మీకు చేస్తారు. అయితే ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, ఆల్రెడీ సగం ఎగ్జామ్ రాశాను కదా, మళ్ళీ ఇప్పుడు అక్కడ షిఫ్ట్ అయితే నా పరిస్థితి ఏంటి అని. మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మీ ఎగ్జామ్ ఇక్కడ ఎప్పుడైతే ఆఫ్ అయ్యిందో కొత్త సిస్టమ్ మీద ఎక్కడైతే స్టాప్ అయిందో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. మీరు ఎన్ని క్వశ్చన్స్ అయితే ఆన్సర్ చేశారో అక్కడ నుంచి వెళ్ళిపోతాయి, అక్కడ నుంచి అప్డేట్ అవుతుంది తప్ప మనం ఇదివరకు రాసింది కానీ టైం కానీ అవి ఏమీ వేస్ట్ అవ్వవు. ఇలాంటి విషయాల నుంచి మీరు ముందు ఆ భయం నుంచి బయటికి రండి, మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఒకవేళ మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఒక సిస్టమ్ మీద రాశారు, అక్కడ టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, ఇంకో సిస్టమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఈ సిస్టమ్ నుంచి ఆ సిస్టమ్కి వెళ్ళినప్పుడు కొంత టైం వేస్ట్ అవుతుంది కదా, ఆ టైం కూడా వేస్ట్ అవ్వదు. మీకు కొత్త సిస్టమ్ అలాట్ చేసిన తర్వాత లాగిన్ టైం అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైతే లాగిన్ అయ్యారో అక్కడ నుంచి టైం అనేది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. పాత అరగంట సేపు ప్లస్ ఇంకా రిమైనింగ్ టైం అంతా లాగిన్ టైం దగ్గర నుంచి తీసుకుంటారే తప్ప ఒక సిస్టమ్ దగ్గర నుంచి ఇంకో సిస్టమ్కి వెళ్ళినప్పటికీ లేదా మనం సార్ని పిలుస్తున్నాం ఈ మధ్యలో టైం వేస్ట్ అవుతుంది, అలాంటివి ఏమీ జరగవు.
దయచేసి ఈ ప్యానిక్ నుంచి మీరు ముందు బయటపడండి. ఎవరు ఏం చెప్పినా అవి నమ్మకండి. మీరు రిలాక్స్గా ఉండండి, హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, మనసు ప్రశాంతంగా ఉంచుకోండి, మైండ్ రిలీఫ్గా ఉండండి. ఇవన్నీ ఉంటే మీరు ఎగ్జామ్ ప్రశాంతంగా రాస్తారు. ఇవన్నీ కాకుండా నాకు సిస్టమ్ ఏమవుతుంది, అయ్యో నాకు కంప్యూటర్ రాదు, నాకు ఎవరైనా ఏమైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ చేస్తారా, కరెంట్ పోతే నా పరిస్థితి ఏంటి, ఇలాంటి డౌట్లు, ఇలాంటి ప్యానిక్ నుంచి దయచేసి మీరు బయటకు వచ్చేసేయండి. If you face any problem with your computer, please don't be panic. Just report the issue to your invigilator by raising your hand. ఈ సమస్య రాగానే వెంటనే చేయి రైజ్ చేసి సార్ లేదా excuse me madam please come అని పిలిస్తే వాళ్ళే వచ్చి సిస్టమ్ చెక్ చేసి మీకు ఆల్టర్నేటివ్ అనేది చేస్తారు. You will be given another system. Your timer will start at the same point and you will not be lose any time. Also all the questions answered marked for review will remain the same in the new system. Dear students, నేను చెప్పిన పాయింట్స్ అన్ని మీకు అర్థమయ్యాయని నేను భావిస్తున్నాను. దయచేసి అలాంటి ఆలోచన ఉంటే దాని నుంచి బయటపడండి. ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ ఎంసెట్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.